బస్సు, ట్రైన్, ఫ్లైట్ తో సంబంధం లేకుండా ఆగిందా తొందర తొందర వెళ్ళిపోయేటోళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమేమో ప్రశాంతం. మేము అలాంటి టైప్ అనమాట. మీరే టైప్ కింద కమెంట్ చేయండి. చికాగోలో ల్యాండ్ అయిపోయినాం. అండ్ ఎయిర్పోర్ట్ నాకు డిఫరెంట్ గా అనిపించింది. నా కళ్ళు ఎయిర్పోర్ట్ మీద ఉంటే మా కష కళ్ళేమో ఈ పియానో మీద పడ్డాయి. నేను కూడా ఇంత పెద్ద పియానో ఫస్ట్ టైం చూసాను అనమాట. తనతో జాయిన్ అయ్యి వీడియోలు తీసుకున్నాను. అంతా ఇన్స్టాలో పెట్టాను. ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అరే వచ్చింది వెకేషన్ కి, ఇంకెంతసేపు ఎయిర్పోర్ట్ లో ఉంటాం. So let's go. మా కషమ్మ ఎలివేటర్లు, ఎస్కలేటర్లు అంటే అంత పెద్ద భయపడదు. ఇలాంటి వీడియోలు మా అత్తమ్మకు పంపించాలనిపిస్తుంది. మా అత్తమ్మ ఏమో పిచ్చ భయం అన్నట్టు. సో ఇట్లా ఎయిర్పోర్ట్ లోనే ట్రైన్ అయితే ఎక్కినాం. ఇంతకీ ఎక్కడికి అని అంటే ఇంకొక టెర్మినల్ కి. ఆడ మేము కారు రెంట్ తీసుకోవాలన్నట్టు. ఇది నా ఢిల్లీ ఎక్స్పీరియన్స్ ని గుర్తు చేసింది. మీకు గుర్తుండుంటే నా వ్లాగ్ లో చెప్పిన, నాకు అక్కడ టెర్మినల్ చేంజ్ అవ్వడం తక్కువ టైంలో మస్తు స్ట్రెస్ అయింది. ఫ్లైట్ మిస్ అవుతా అనుకున్నాను అనమాట. ఇది మా కషమ్మ ఫస్ట్ టైం ట్రైన్ రైడ్ చేయడము. ఇప్పటికీ ఈ రైళ్ల గురించి పాటలు, రైమ్స్ నేర్చుకుంటది కాబట్టి తను రిలేట్ చేయగలుగుతుంది. అందుకని ఇంకా జర్నీని బాగా ఎంజాయ్ చేసింది. ఆ విండో నుండి వ్యూ కూడా చాలా బాగుండే అన్నట్టు. సో అట్లా మేమైతే వెళ్ళి కార్ తీసుకున్నాము. ఇంతకు ఏ కార్ తీసుకున్నాము, ఈ ట్రిప్ ఎట్లా జరిగింది అవంతా తెలుసుకోవాలి అని అంటే subscribe to my channel and full vlog కూడా చూడండి.